అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానం లూకా సువార్త 3వ అధ్యాయము 22వ వచనం. నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నాను. ఆమేన్. ఈ వాక్యం వింటున్న మీతో దేవుడు ఈరోజు చెప్తున్న మాట, నీవు నా ప్రియ కుమారుడవు, ప్రియ కుమార్తెవు, నీ యందు నేను ఆనందించుచున్నాను. పరిశుద్ధ గ్రంథంలో దేవునికి ప్రియముగా నడుచుకున్నటువంటి కొందరు వ్యక్తులు ఉన్నారు. వారిలో మొదటిగా బెన్యామీను. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయము 12వ వచనము. బెన్యామీను యెహోవాకు ప్రియుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. రెండవదిగా రెండో సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 25వ వచనంలో యెదీద్యా యెహోవాకు ప్రియుడు. యెదీద్యా అని పిలువబడుతున్నటువంటి సొలొమోను యెహోవాకు ప్రియుడు. మూడవదిగా దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 23వ వచనంలోను, అలాగే దానియేలు గ్రంథం 10వ అధ్యాయము 11, 18 వచనాల్లోను దానియేలు దేవునికి బహుప్రియమైన వ్యక్తి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా నాలుగవదిగా యెషయా గ్రంథం 42వ అధ్యాయము 1వ వచనంలో దేవుడు ఎవరినైతే తన సేవకు పిలుచుకుంటాడో, తన సేవ కొరకు ఏర్పరచుకుంటాడో వారు దేవునికి ప్రియమైనటువంటి వ్యక్తులు. ఈ విధంగా ప్రియమైనటువంటి వ్యక్తులు దేవునికి ప్రియమైన వ్యక్తులుగా ఉంటే వాళ్ళ జీవితంలో వారికి కలిగే ఆశీర్వాదములు ఏంటంటే, మొదటిది ద్వితీయోపదేశకాండం 33:12లో దేవునికి ప్రియమైనటువంటి వ్యక్తులు దేవుని యొద్ద సురక్షితంగా నివసిస్తారు. రెండవది అదే ద్వితీయోపదేశకాండం 33:12 వచనంలో దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయమగును, దేవుడే తనకి ఆశ్రయమై ఉంటాడు. మూడవది యెషయా గ్రంథము 42వ అధ్యాయం 1వ వచనంలో అతనిలో దేవుడు తన ఆత్మను ఉంచుతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త 12:18లో కూడా ఆయన మీద దేవుడు తన ఆత్మను ఉంచుతాడని, దేవునికి ఎవరైతే ప్రియముగా ఉంటారో వారి మీద దేవుని ఆత్మను, దేవుడు తన ఆత్మను వారి మీద ఉంచుతాడు. ఇక నాలుగవదిగా 127వ కీర్తన 2వ వచనంలో తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. అది ఏదైనా కావచ్చు. నిద్రించటం అంటే విశ్రాంతి తీసుకోవడము, అంటే అది లేదు ఇది లేదు అనకుండా వారు దేని గురించి చింతపడకుండా దేవుడు వారి ప్రతి అవసరత ఆయన క్రీస్తు యేసునందు మహిమ ఐశ్వర్యం చొప్పున క్రీస్తులో ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాడు. తన ప్రియులు నిద్రించుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. ఈ వాక్యం వింటున్న మీరు దేవునికి ప్రియమైన వ్యక్తులుగా నడుచుకోండి. ఈ ఆశీర్వాదాలన్నీ అనుభవించండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you. Thank you for watching.